Welcome to J P News.
శ్రీకాళహస్తిలో జ్ఞాస జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వరాయ స్వామిని దర్శించి ప్రభుత్వ లాంఛనాలతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు పట్టు వస్త్రాలు నేను, నాతోటి సోదర శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఈవో గారు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి స్వామివారి అమ్మవారి కటాక్షము కోరుకోవడం జరిగింది. వారికి పట్టు వస్త్రాలు సమర్పించుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వ లాంఛనాల మేరకు జరిగిన కార్యక్రమం. ఇది జరిగే ముందే నేను, రెవెన్యూ మంత్రి గారు, స్థానిక శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిసి ఇక్కడ సమీక్షించుకోవడం జరిగింది. మహాశివరాత్రి పర్వదినాన్ని అత్యంత వైభవోపేతంగా జరపాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలని తూచా తప్పకుండా పాటించాలి అని చెప్పి ఆ రోజే నిర్ణయించుకొని ఆదేశాలు ఇచ్చాం. ఆ ఆదేశాల మేరకు ఇవాళ పని జరుగుతూ ఉంది.
ఇప్పటికే దాదాపు ఈ సమయానికి పూర్తయ్యేటప్పటికీ దాదాపుగా ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఐదు రోజుల పాటు లక్ష మంది భక్తుల పైన స్వామివారిని అమ్మవారిని వీక్షించడం జరిగింది. వారందరినీ కూడా అన్ని విధాల సమగ్రంగా పూర్తి స్థాయి సంపూర్ణంగా వాళ్ళు స్వామివార్ల యొక్క దీవెనలు పొందే విధంగా ఏర్పాట్లు చేయడం పూర్తయింది. అలాగే ప్రతి భక్తుడికి స్వామివారి దర్శనం చేసుకునేటువంటి ప్రతి ఒక్కరికి ఒక లడ్డూ ప్రసాదాన్ని ఉచితంగా పంపిణీ చేయడానికి నిర్ణయించుకున్నాం. నిర్ణయించిన మేరకు ఆలయ పాలకవర్గం, ఇవాళ ఉన్నటువంటి అధికార యంత్రాంగం, శాసనసభ్యుని యొక్క నాయకత్వంలో లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. యాభై రూపాయలు క్యూ లైన్ గతంలో ఉండేది. ఇప్పుడు ఆ క్యూ లైన్ను కూడా తీసివేసి దాన్ని కూడా ఉచిత క్యూ లైన్ కిందనే కన్వర్ట్ చేయడం జరిగింది. ఎక్కువ మంది సామాన్య భక్తులకి అవకాశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ క్యూ లైన్లలో కొంత మార్పు చేసి సామాన్య భక్తులకి ఎక్కువ ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇరవై ఏడవ తారీఖు రేపు మహాశివరాత్రి, లింగోద్భవం తర్వాత ఇరవై ఏడవ తారీఖున స్థానికులకు వచ్చేటువంటి అందరి భక్తులకు కూడా ఉచిత దర్శనమే ఉండాలి అని చెప్పి అధికారులకు సూచించాం. వాళ్ళు ఆ విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ జరిగినన్ని రోజులు ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు ఉచిత క్యూ లైన్లు ఉన్నాయి. అలాగే టిక్కెట్ కలెక్షన్లో కొన్న క్యూ లైన్లు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఇరవై ఏడవ తారీఖు ఉచిత దర్శనం కింద కన్వర్ట్ చేయడం జరిగింది. ఈ ఆరు రోజుల పాటు క్యూ లైన్లలో ఏవైతే మినరల్ వాటర్ బాటిల్సు, పాలు, మజ్జిగ, బిస్కెట్లు మహిళలకి పిల్లలకి ఇబ్బంది లేకుండా సరఫరా చేస్తున్నామో ఇరవై ఏడవ తారీఖు పూర్తి ఉచిత దర్శనాలకు కూడా అదే విధంగా మీరు సరఫరా చేయాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ఆ విధంగా శాసనసభ్యుని నాయకత్వంలో జిల్లా కలెక్టర్ గారి అధిక ఆదేశాల మేరకు ఆ విధంగా దేవాదాయ శాఖ అధికారులు పూర్తిగా పనిచేయడం జరుగుతుంది. మరింత రోడ్డు విస్తరణ పనులు కానీ, ఎక్కడెక్కడ ఏదైనా భవనాలు ఉంటే ఆ భవనాలను తొలగించడానికి అయ్యే ఖర్చు కూడా దేవాదాయ శాఖ నుంచి ఆలయ నిధుల నుంచి ఇస్తామని చెప్పి హామీ ఆ రోజు సమయ సమయంలో సమీక్షలో ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అడిగితే ఇచ్చాం. ఆదేశాలు కూడా జారీ చేశాం. శివరాత్రి మహోత్సవాలు పూర్తయ్యాక ఇంకా విస్తృతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి అధికారులకి పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. రోడ్డు విస్తరణ పనులు కూడా చేయడం జరుగుతుంది. అలాగే కాళహస్తి పట్టణంలో వీధి దీపాలు కానీ, డివైడర్ల మధ్యలో అలంకారప్రాయంగా మరి అక్కడ ఉన్నటువంటి స్తంభాలను ఏర్పాటు చే రాతి స్తంభాలను ఏర్పాటు చేయడం, ఆ ప్రాంతమంతా కూడా విద్యుత్ దీపాలంకరణ చేయడం. అలాగే నేను అనేక సందర్భాల్లో శ్రీకాళహస్తీశ్వరుని యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి గతంలో వచ్చాను, ఇవాళ కూడా వచ్చాను. ఇవాళ ప్రభుత్వ ప్రతినిధిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో వారి ఆశీస్సులతో ఇక్కడికి వచ్చాం. ఈనాడు ఇక్కడ జరిగేటువంటి ఈ యొక్క శివరాత్రి ఉత్సవాలను చూస్తే ఎంతో శోభాయమానంగా ఉన్నాయి. ఈ విద్యుత్ దీపాలంకరణ చూస్తే చాలా కన్నుల పండుగగా కనిపిస్తూ ఉంది. ఇది ఎప్పుడూ లేనంత శోభని చేకూర్చింది. ఎమ్మెల్యే గారు, ఈఓ గారు, కలెక్టర్ గారు వీరందరూ చేసిన కృషి ఈరోజు ఆర్డీఓ, ముఖ్యంగా ఆర్డీఓ ఎంతో శ్రమపడ్డారు ఇక్కడ. వారితోటి ఇతర అధికారులందరూ కూడా చేసిన కృషి ఇంత అందంగా ఈ దేవాలయ ప్రాంగణాన్ని తీర్చిదిద్దడం అనేటువంటిది గతంలో ఎప్పుడూ లేదు. అదేవిధంగా విద్యుత్ దీపాల కాంతే కాదు, పుష్పాలంకరణ కూడా. ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఏ రకమైనటువంటి పుష్పాలంకరణ నివేదన జరుగుతుందో ఇక్కడ ఈ యొక్క కాళహస్తీశ్వర ఆలయంలో కూడా అంతే స్థాయిలో పుష్పాలంకరణ చేయడం అనేది ఇది మొదటి విడతగా జరుగుతున్న కార్యక్రమం. ఇంత పెద్ద ఎత్తున మహాశివరాత్రి ఉత్సవాలని జరుపుతున్న ఈ తరుణంలో ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలని మా వాళ్ళందరికీ కూడా మేము చెప్పడం జరిగింది. ఇవాళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వ ఆలోచన విధానం ఆధ్యాత్మికతను పెంచాలి, దైవభక్తిలో ప్రజలు, సామాన్య ప్రజలు కూడా సంకల్పం నెరవేరాలి, వారికి అన్ని రకాల సదుపాయాలు ఇవ్వాలి అని చేసేటువంటి ఈ ప్రయత్నంలో అధికార యంత్రాంగం ఎంత పనిచేస్తుందో ఆలయంలో ఉన్నటువంటి ఆగమ పండితులు కూడా ఆగమ శాస్త్రబద్ధంగా నిత్య నైవేద్యాలు, కైంకర్యాలు, పూజలు కూడా నివేదించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు గౌరవ మన ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఏ ఆలయం చూసినా దాదాపు ముప్పై నలభై శాతం గత సంవత్సరాల కన్నా జనాభా రావడం పెరిగింది. అదేవిధంగా మీరు కూడా తయారు కండి. ముప్పై శాతం గత సంవత్సరం కన్నా ఎక్కువ అవుతారు ప్రజలు, భక్తులు రావడం. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కానీ, అలాగే ప్రసాద నైవేద్యాలు కానీ మీరు ఇవ్వాలి అని చెప్పి సూచించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే ప్రభుత్వ లాంఛనాలు కూడా ఇచ్చాం. ఇక రెండు మూడు రోజుల పాటు ఈ శైవ క్షేత్రాలన్నీ సామాన్య శైవ భక్తులతో కిటకిటలాడుతాయి. శివుని యొక్క ఆశీస్సులు, భ్రమరాంబిక జ్ఞానప్రసూనాంబ భువనేశ్వరి మాతల యొక్క ఆశీస్సులు ప్రజలకి నిండుగా మెండుగా దక్కుతాయని చెప్పి వారందరి కోరికలు ఆ శివుడు, మా పరమశివుడు మహా శివరాత్రి రోజున అందరికీ వారికి అనుమతి ఇచ్చి ఆశీస్సులు అందిస్తారని భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు, మాకు, మా అందరికీ పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, అందరికీ పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలి. ఈ దేశం, ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరికి మేలు కలిగే విధంగా స్వామి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ.